చాలామంది అనుకుంటారు ఇదే, దేవుడు నా మీద కృప తీసేశాడు, దేవుడు నా గురించి ఆలోచించట్లేదు, దేవుడు నన్ను నేను ఎంతకైతే ప్రేమించానో ఆయన నన్ను అంతగా ప్రేమించట్లేదు అని అనుకొని చాలాసార్లు మనం ఏంటంటే నిరుత్సాహ కృంగుదల్లోకి వెళ్ళిపోతాం. నేను అంటాను, కొంతమంది ఇంకోలాగా కూడా చెప్పనా, అన్న మా ఇంటిలో ఈ వ్యక్తి ఉంటేనే మాకు సంతోషం, ఈ వ్యక్తి లేకపోతే ఎలాగా అని అనుకుంటున్నాం కొన్ని కొన్నిసార్లు. కానీ దేవుడు ఏంటో తెలుసా, ఆ వ్యక్తిని నీ దగ్గర నుంచి దూరం చేసేస్తాడు, ఉంచనివ్వడు. ఎందుకో తెలుసా, ఆ వ్యక్తి ద్వారా నువ్వు చాలా బాధలు అనుభవిస్తున్నావేమో. అది ఏ రకంగా కానివ్వండి, అది ఏ విధంగా కానివ్వండి, ఎందుకో తెలుసా, తన సంకల్పంలో నుంచి నువ్వు దూరపరచకుండానట్లు దేవుడు ఆ వ్యక్తిని దగ్గర నుంచి తీసేస్తాడు. నేను ఎలా చెప్పనా, దీన్ని ఎలాగో చెప్పనా, ఒకవేళ సౌలు కానీ ఇజ్రాయేల్కి రాజుగా ఉండుంటే దావీదు మీద దేవుని యొక్క సంకల్పం నెరవేర్చబడదు. ఒకవేళ లోతు అబ్రహాము నుంచి దూరం చేయకపోతే అబ్రహాము యొక్క ఆశీర్వాదం అక్కడే ఆగిపోతుంది. చూడండి ఎంత అద్భుతమో. ఒకవేళ షిలోహు మందిరములో ఏలీ లాంటి దైవజనుడైనటువంటి కుమారుని దేవుడు చంపకపోతే సమూయేలు లాంటి ప్రవక్త ఆ షిలోహు మందిరంలో ఉండకపోవచ్చు. దేవుని యొక్క సంకల్పానికి ఎవరైతే అడ్డుకున్నారో, సహోదరుడా సహోదరి, ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడని గమనించు. ఎవరైతే నీకు అడ్డుగా ఉన్నారో, ఎవరైతే నువ్వు కావాలనుకుంటున్నావో, ఏదైతే నువ్వు పొందుకోవాలనుకుంటున్నావో అది దేవుడు నీ దగ్గర నుంచి తీసేయడమే దేవుని కృప.